Hi hello welcome back to our channel. ఈరోజు అయితే మనకి పర్ఫెక్ట్ హ్యాండ్ కటింగ్ ఎలా చేసుకోవాలో అయితే చూపిస్తానండి. సో ఫస్ట్ అయితే ఇలా క్లాత్ని 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. 4 ఫోల్డింగ్స్ చేసుకొని మనకి హ్యాండ్ లెంత్ ఎంత ఉందో అయితే మార్కింగ్ చేసుకోవాలండి. సో హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్, అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి 7 ఇంచెస్. సో 7 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ డౌన్ వచ్చేసి మనకి ఒక 3 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలండి. సో కంపల్సరీగా 10 ఇంచెస్ అన్నప్పుడు 3 ఇంచెస్ షోల్డర్ డౌన్ అనేది తీసుకోవాలి. ఇక్కడ విడ్త్ కూడా షోల్డర్ పైన విడ్త్ కూడా 1 ఇంచ్ అనేది తీసుకున్న తర్వాత ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి మనకి హ్యాండ్ హార్మ్ లూజ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. హార్మ్ లూజ్ వచ్చేసి 9.5 ఇంచెస్. ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి మనకి హార్మ్ లూజ్ అనేది చూసుకోవాలి. సో ఇక్కడ క్లాత్ అడ్జస్ట్మెంట్ లేదని మళ్ళీ అయితే జరిపాను. ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 930 ఇలా క్రాస్గా ఎక్కడికి వస్తుందో అక్కడికి అయితే చేసుకోవాలి. సో నేనైతే చూసారు కదా, ఇలా చాలా ఈజీగా అయితే హ్యాండ్ మనం నార్మల్గా అయితే హ్యాండ్ కర్వ్ అనేది ఇలా తీసుకుంటాం కదా. సో మనకి ఎక్కడ మిస్టేక్ అవుతుంది అంటే లోతు అనేది కరెక్ట్గా తీసుకోకున్నా కూడా ముడత అనేది చాలా బాగా వస్తుందండి. సో మూడు లోతు ఒకటి ఉన్న మనము స్టిచ్చింగ్ చేసే విధానం బట్టి మనకి ముడత అయితే ఎక్కువగా వస్తుంది. సో అలా రాకుండా ఉండాలి అంటే ఎలానో చూపిస్తాను. సో ఇక్కడ వరకు అయితే హ్యాండ్ కరువు ఉన్న హ్యాండ్ అయితే ఎక్స్ట్రా కటింగ్ అయితే చేసాం కదా. సో జాయింట్ పీస్ కూడా ఇందులోనే వేసేసుకుంటే మనకి ఈజీగా అయితే అయిపోతుంది. సో మెయిన్ క్లాత్ అయితే జాయింట్ చేసి అయితే చూపిస్తానండి. సో చూసారు కదా, ఫైనల్లీ లైనింగ్కి మెయిన్ క్లాత్ అయితే ఇలా జాయింటింగ్ చేశాను. మనకి ఇది షోల్డర్ మిడిల్. సో ఇక్కడ వరకు అయితే హార్మ్ లూజ్ వస్తుంది. సో ఈ రెండింటికి మిడిల్లో అయితే మనము ఒక మార్కింగ్ చేసుకుంటే ఆ మార్కింగ్ దగ్గర హాఫ్ ఇంచ్ చూసారు కదా, కరెక్ట్ ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలండి. సో ఇక్కడ ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి మనం షోల్డర్ విడ్త్ 1 ఇంచ్ అనేది తీసుకున్నాం కదా. సో ఎలాంటిది అయితే అవసరం లేకుండా చాలా ఈజీగా ఇలా కరువు అనేది తీసుకుంటే చూసారు కదా, షేప్ కూడా చాలా బాగా వస్తుంది. అదే మిడిల్లో నుంచి తీసుకోకూడదు. షోల్డర్ విడ్త్ 1 ఇంచ్ అనేది ఉంది కదా, ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి అయితే మనము లోతు అనేది తీసుకోవాలి. ఇలా లోతు అనేది కటింగ్ చేసే ముందు ఇలా రెండు ఒరిజినల్స్ అయితే సేమ్గా పెట్టుకోవాలి. మిడిల్ కానీ హ్యాండ్ లూజు అన్నీ అయితే కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత కటింగ్ చేసుకోవాలి. సో ఒరిజినల్ ఒరిజినల్ కానీ ఆపోజిట్ ఆపోజిట్ కానీ ఉంచుకొని తర్వాతే ఈ లోతు అనేది కటింగ్ చేసుకోవాలి. సో ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇలా మనం లోతు తీసుకున్న సైడ్ చిన్నగా మార్కింగ్ కానీ లేదంటే కట్ మార్క్ కానీ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇది ఇలా అయిపోయిన తర్వాత మనకి బ్లౌజ్కి అయితే జాయింటింగ్ చేసుకుందాము.
ఇలా బ్లౌజ్ టోటల్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకి షోల్డర్ జాయింటింగ్, మిడిల్ జాయింటింగ్ అనేది ఉంది కదా. సో ఆ జాయింటింగ్కి ఉన్న హ్యాండ్ యొక్క మిడిల్ మార్కింగ్ అనేది తీసుకున్నాం కదండి. సో ఈ రెండింటిని ఒకే దగ్గరగా పెట్టేయాలి. సో మనకి క్లాత్ ఎక్కువగా ఉంది కదా అని అయితే చివరి నుండి మాత్రం స్టిచ్చింగ్ చేయకూడదు. సో మిడిల్ నుంచి అంటే మనకి బ్లౌజ్ యొక్క మిడిల్ అలాగే హ్యాండ్ యొక్క మిడిల్ రెండు సేమ్ డైరెక్షన్లో పెట్టుకొని ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కూడా ఆ లోతు అనేది తీసుకున్నాం కదా, ఆ లోతు అనేది ముందు సైడ్కి వచ్చేట్టు ఇలా జాయింటింగ్ చేసుకోవాలి. సో ఇలా మిడిల్లో నుంచి మాత్రమే జాయింటింగ్ అనేది చేయాలండి. మిడిల్లో నుంచి ఇలా చివరి వరకు జాయింటింగ్ అనేది చేసాం కదా, ఇలా చివరి నుండి మళ్ళీ మిడిల్ వరకు, సో ఇక్కడ వరకు అయితే మళ్ళీ ఒక కుట్టు ఇలా రిటర్న్ రివర్స్ అయితే ఇంకొక కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. సో ఇక్కడ మిడిల్ వరకు వచ్చింది కదా, మళ్ళీ ఈ మిడిల్ నుంచి మళ్ళీ ఇంకో చివరికి అయితే మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. సో మనం ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే క్లాత్ ఎక్కడ కూడా సాగదీయద్దు. సో జస్ట్ కింద ఉన్న హ్యాండ్ ఎంత ఉందో పైన ఉన్న క్లాత్ను కూడా అంతే పెట్టాలి. సో క్లాత్ ఒకవేళ తక్కువైందనుకోండి కొంచెం లాగినట్టు అయితే అస్సలకే చేయకూడదు. సో అలా చేసినా కూడా మనకి ఇలా లాగినట్టు అయితే అవుతుందండి. ఫ్రంట్ పార్ట్ కానీ హ్యాండ్ కానీ మనం ఏది లాగి కుట్టేస్తామో సో అదే అయితే మనకి తర్వాత కూడా లాగుతుంది. సో అలా కాకుండా సో ఎలా కటింగ్ చేసుకున్నామో ఎలా పెట్టుకున్నామో అలాగే మనమైతే జాయింటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ వరకు అయితే డబుల్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. సో ఇలా అయితే మనకి హ్యాండ్ పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో అదే విధంగా అయితే ఇంకో సైడ్ కూడా కుట్టి చూపిస్తాను. సో ఈ మిడిల్ మళ్ళీ మనకి షోల్డర్ జాయింటింగ్ దగ్గర ఉన్న ఆ ఖర్చు అనేది ఉంటుంది కదండి, అది అయితే బ్యాక్ సైడ్ జాయింటింగ్స్ అనేవి బ్యాక్ సైడ్ ఉండాలి. సో అది కూడా మనము ఫ్రంట్ సైడ్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజ్ అనేది ముందుకు బోర్లా పడినట్టు అయితే ఉంటుంది. సో అలా కాకుండా మనకి ఆ జాయింట్స్ అనేవి వెనక్కి ఉంటే బ్లౌజ్ అనేది వెనక్కి లాగినట్టు ఉండి ముందుకి జారకుండా ఉంటుంది. సో అది ఒకటే అయితే కంపల్సరీగా హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకునేటప్పుడు అయితే చూసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను జస్ట్ మీద ఉన్న హ్యాండ్ని కింద ఉన్న బాడీ పార్ట్ మీద అలా పెట్టేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను. సో మీరు కూడా అలాగే ట్రై చేయండి. ఎక్కడ కూడా క్లాత్ను సాగదీయద్దు, ఎందుకంటే మనం ఇది క్రాస్గా మనకి కరువు అనేది ఉంటుంది కాబట్టి క్రాస్గా వస్తుంది, తొందరగా సాగుతుందండి. ఎలాంటి క్లాత్ అయినా కూడా సాగుతుంది. సో దానికోసం వచ్చేసి మనం క్లాత్ను సాగదీయకుండా కుట్టుకోవాలి. సో ఇలా మిడిల్లో నుంచి స్టార్ట్ చేసుకుంటే మళ్ళీ చివరి నుంచి మిడిల్కి, మళ్ళీ మిడిల్ నుంచి చివరికి వచ్చేసరికి మనకి డబుల్ స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇలా క్లాత్ కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటే అయితే సరిపోతుందండి.
సో ఫైనల్లీ అయితే 2 హ్యాండ్స్ జాయింటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. మనకి హ్యాండ్స్ దగ్గర ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ ఎలాంటి ముడతలు రాకుండా ఉండాలి అంటే హ్యాండ్ అయితే ఈ మెథడ్లో కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి చూడండి, పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో ఫైనల్లీ అయితే 2 హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయాయి కదా. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై కానీ వీడియో రూపకంగా కానీ అయితే చూపిస్తాను. సో హ్యాండ్స్ జాయింటింగ్ కూడా సైడ్ జాయింటింగ్ కూడా చేసేసాను. సో మనకి కరెక్ట్ ఫిట్టింగ్తో బాడీకి అద్దినట్టు హ్యాండ్స్ రావాలి అంటే ఈ మెథడ్లో అయితే కటింగ్ చేయండి. అలాగే నా ఛానల్లో కొత్త వారికి కూడా చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా బ్లౌజ్ కటింగ్స్ అయితే ఉన్నాయండి. సో మనం బ్లౌజ్ సైడ్ జాయింటింగ్ చేసినాక ఇలా ఎక్కడ కూడా ఎగుడు దిగుడు అనేది రాకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో రావాలి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.